Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి ఎన్నో వ్యాధులను వందల రోగాలను నయం చేసే మునగాకు తోటి రెసిపీ అండి. అదే munagaku karam. ఇది ముందుగానే తెచ్చుకొని వాష్ చేసుకుని ఒక రోజంతా ఎండబెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకొని, అంటే ఫ్యాన్ కింద ఎండబెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో తడి ఏమీ లేకుండా ఉన్నప్పుడు ఇది మొత్తం రెండు వందల యాభై గ్రాములు అయింది ఆకుని. ఈ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మునగాకుల్ని మనం వేయించుకోవాలి. అంటే శుభ్రంగా గుంజేసుకుని ఒక రోజంతా ఫ్యాన్ కింద ఆరిపోయిన తర్వాత రెండో రోజు చూపిస్తున్నాను. ఇలా డ్రైగా అయిపోయిన మునగాకు రెండు వందల యాభై గ్రాములు వచ్చిందంటే పావు కిలో ఉంది ఆకుని. ఇలా వేయించుకొని ఆకు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలా చూడండి, ఇలా పట్టుకొని మనం ఇలా క్రష్ చేస్తే పొడి అవ్వాలన్నమాట. అప్పుడు దాకా వేయించుకొని ఇలా వేయించుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఒక గుప్పెడు కరివేపాకులను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దాకా వేయించుకొని మునగాకులోని ఈ కరివేపాకు ఆకులను కూడా వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసేసుకొని డ్రై రోస్ట్ చేసి వీటిని ఆయిల్లో వేయించుకుందాము. ఆకునేమో డ్రై రోస్ట్ చేసుకోవాలి. మునగాకుని కరివేపాకుని డ్రై రోస్ట్ చేసుకున్నాక మనము వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఎంతైతే కారం తినగలరో చూసి నేను ఒక పది పదిహేను ఎండుమిర్చిని ఇలా తుంపి విత్తనాలతో సహా వేసుకొని విత్తనాలు మాడకుండా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. సో నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా వేయించుకుని వేగిపోయినాక ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక టీ స్పూన్ పసుపు, కొద్దిగా చింతపండు పెట్టేసుకొని ఈ వేడికి మెత్తపడిపోతుంది చింతపండు కూడా. ఇలా వేయించుకొని పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాక మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మునగాకు కరివేపాకులు కూడా ఇందులో వేసేసుకొని ఒక నిమిషం ఇలా అలా కలిపేసుకుందాం. అటు ఇటుగా ఇలా కలిపేసుకుని మొత్తం అంతా ఇలా కలిపేసుకొని ఇది పూర్తిగా చల్లారిపోయేదాకా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్నవన్నీ కూడా వేసేసుకొని సాల్ట్ వేసుకొని, నేను ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ అయిన munagaku karam రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి.